అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. నేను పెట్టినవి చూసి లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. మరీ మరీ చెప్తున్నాను నేను, పెద్దమ్మ చెప్పేది అది. ఇప్పుడు ఏం చేస్తున్నానా, దేనితో చేస్తున్నానా, అది ఏం పని చేస్తుంది, మనకి దేనికి పనికి వస్తుంది అని మీరు అనుకుంటున్నారు కదా. మీ అంత క్లియర్గా చెప్పేస్తా. అసలు నా మనసులో చిన్న మాట లేకోకుండా ఉన్న మాట వరకు ఎంతైతే నా గొంతులో ఉందో అంతా చెప్పేస్తాను మీకు నేను. మీరు వినడమే చక్కగా వినాలని మరీ మరీ కోరుకుంటున్నాను నేను. మనుషులు అందరం బాగున్నట్టుగానే కనిపిస్తామమ్మా, కానీ మనుషులు లోపల ఉన్న తాలూకు నెగిటివ్ ఎనర్జీ ఎవ్వరికీ తెలియదు. అందరూ బాగున్నారే అనుకుంటారు. దానికేంటమ్మా అది బాగుంది, దీనికేంటమ్మా ఇది బాగుంది, కాదు చెప్పరు. అందరికీ బాగు. మరీ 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 ఇప్పుడు ఈ గాలి ఒకటి వస్తుంది, దీనివల్ల జ్వరాలు విపరీతంగా పెరిగిపోయినాయి. పిల్లలు జాగ్రత్త అండి. స్కూల్కి వెళ్ళే పిల్లలకి వేడి నీళ్ళు ఇచ్చుకుంటుండండి. వేడి నీళ్ళు మరగబెట్టి వడపోసి బాటిల్లో పోసి పిల్లల్ని జాగ్రత్తగా చూడవలసిన బాధ్యత తల్లి తండ్రులదే అని నేను మరీ మరీ నా ఇంట్లో మీరున్నట్టుగా మీకు నేను చెప్తున్నాను. అదేనా? ఇప్పుడు నేను చేసేది చెప్తున్నాను కదా, బాగానే ఉంటాయో తెలియదని. ఆ బలహీనంగా ఉండి లెగలేక మంచం మీద ఓపిక లేక ఎట్టగొట్ట ఆ పిల్లల్ని ఆ భర్తని పంపిస్తే కదా మనకి కాలం జరిగేది అని ఇబ్బంది పడిపోయి లెగలేక లెగలేక లెగిసి వంట చేసుకుంటాం. ఇది ప్యానం లేదు అంటే చూడటానికి మనుషులు లావునా ఉంటాం కానీ ఆ శక్తి లేదు, శక్తి లేదు, బలహీనం అయిపోతున్నాం అనమాట. ఆ బలహీనం అయిపోయి శక్తి లేక నా ఎక్కడెక్కడ బిల్లలన్నీ తెచ్చి వేసుకుంటున్నాం. వెళ్ళడము దీనికైనా కొద్దిగా ఇది వస్తుందేమో అని వెళ్ళడము, బిల్ల తెచ్చుకోవటము, వేసుకోవటం. మన బాధ ఏదో మనం పడాలి కదా, పడుతున్నారు మీరు. అది మీరు పడుకోకుండా మీరు చక్కగా లెగ్గా మంచం మీద నుంచి ఎలాగ కూర్చొని లెగిసి నీట్గా సరదాగా మంచి బలంగా పుష్టిగా ఎంత బాగా ఉండాలో అంత బాగా ఉన్నది పెడుతున్నాను. మీరు ఎటూ చూడమాకండి, ఎక్కడా అది పడేవద్దు. నేను చెప్పింది మీరు చేసిన తర్వాత నాకు తర్వాత మెసేజ్ పెట్టండి అని నేను మరీ మరీ చెప్తున్నాను. రండి చేద్దాం, చూద్దాం. చూడండి అమ్మా, ఇవి మీకు తెలిసే ఉంటాయి కదా, మసాలాల్లోనూ అన్నిట్లోనూ వేసుకుంటుంటాము. ఇవి గసగసాలు, గసగసాలు 2 స్పూన్లు అమ్మా, ఇవి 2 స్పూన్లు. ఇవి చూడండి అమ్మా, చూసి ఉంటారు, చూడలేదు అంటే దూరంలో కనిపించవేమో ఒకవేళ అని నేనైతే అనుకుంటున్నాను. తెల్ల నువ్వులు, ఈ తెల్ల నువ్వులకి మనము ఈ తెల్ల నువ్వులకి దీంట్లో నూనె కూడా వచ్చిద్దమ్మా. ఇది రోజు 2 స్పూన్లు కానీ చెప్తా, తర్వాత చెప్తాలే దాని గురించి, ఎందుకులే. ఇప్పుడు ఇది మీరు చూడండి, ఇవి 2 స్పూన్లు ఎక్కువ వేసి ఇక్కడ పక్కన పెడతాను అనమాట. దీనికి ఎంత బలం ఉంటుందో ఈ తెల్ల నువ్వులకి నాకైతే తెలియదు. కాళ్ళు చేతులు నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, మెడ నొప్పులు, నడుము నొప్పులు, పాదాల నొప్పులు, ఎక్కడ ఏ నొప్పున్నా కానీ నేను ఏమని చెప్తానో మీరు అలా తీసుకోవాలి. ఈ నొప్పుల సంగతి చెప్పాను కదా, ఇవి ప్రతి రోజును కూడా తెచ్చుకున్న తర్వాత ఒక ఇనప కళాయి ఒకటి పెట్టుకోండి. ఆ కళాయిలోనూ మీరు ఈ వేటకి సరిపోయిన ఆ 2 స్పూన్లు నువ్వులే చిట్టపట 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 అంటే చూడు, మాడకూడదు. అలా చిట్టపట అన్నప్పుడు తీసేసి కొంచెం చల్లారి పెట్టుకొని ఆ తర్వాత అవి ఏం చేసి చిన్న గిన్నెలో వేసుకొని తీసుకొని వెళ్ళి కుర్చీలు ఉంటాయి కదా మనకి హాల్లో కానీ ఎక్కడ కుర్చీ కూర్చొని టీవీ చూసుకొని ప్రతి రోజున 2 స్పూన్లు తినండి. 7 రోజుల్లోనూ నాకు మీరు ఏం చెప్తారో మీరే చెప్తారు. కానీ 7 రోజులే కదా మనం తినక్కర్లేదు అనుకోకర్లా. ప్రతి రోజున అన్నం ఎలా తింటారో అలా తినడమే ప్రతి రోజున కూడా. మీరెంత బాగుంటారో ఈ నూనె మీద ఒంట్లోకి వెళ్ళి ఎక్కడెక్కడ నొప్పులు కూడా తీసుకొచ్చి ఇలా పటక్కన పడేస్తుంది అనమాట. అంత బాగా పనిచేస్తుంది. ఓకేనా? ఇప్పుడు నేను చెప్పడం ఎందుకు చెప్పాను, పెట్టాను కాబట్టి గుర్తొచ్చింది కాబట్టి చెప్తున్నాను, మళ్ళీ పెడతాను మీకు. ఇప్పుడు ఇది వేరే అనమాట, దాంట్లోనూ ఆ మాటలు వచ్చినాయి కాబట్టి చెప్పాను. ఇవి ఆ నొప్పులు కాట్లకి గట్ట కాదు. ఇదిగోండి, అలా నేను నొప్పులు చెప్పానంటే ఒక్క నువ్వులే తినాలా అది చెప్పేది. ఇప్పుడు ఇవి మాత్రం గసగసాలు, ఇవి నువ్వులు, ఇవి బాదం పప్పులు. చూడండి ఒకసారి, బాదం పప్పులు 7 బాదం పప్పులు వచ్చినాయి. 7 బాదం పప్పులు ఇందులో వేసాను. ఈ 3 కలిసి మిర్చి జాలలో తడి ఉండకూడదు, తడి లేకోకుండా పొడిగా ఉన్న దాంట్లో వేసుకొని నీళ్ళు కానీ ఏమీ తగలుకోకుండా ఆడించుకొని వస్తాను ఉండండి. మీ మిషన్ కాడికి వెళ్తాను. చూసారా పొడి చూడండి అమ్మా ఎలా ఉందో, ఎంత మెత్త ఉందో చూసారు ఒకసారి. ఇలా గిన్నె ఒకటి పెట్టుకొని పాలు మీ కాడ ఏ పాలు ఉన్నా పర్వాలేదు, గిన్నె ఎలాగుంటే ఆవు పాలు తీసుకోండి, లేదంటే గేదె పాలు తీసుకోండి. ప్యాకెట్ పాలు మాత్రం ఏ ప్యాకెట్ అయినా కూడా వద్దు. చూడండి ఎలా మరుగుతున్నాయి పాలు, చూసారా? అలా మరగాల, చక్కగా మరుగుతున్నాయి అన్నమాట. ఇప్పుడు చూడండి, మనము 3 వస్తువులు కలిసి మిర్చి పెట్టాం కదా, నువ్వులు, బాదం పప్పు, గసగసాలు. ఇప్పుడు ఇది వేసుకొని ఇందులోనూ కలుపుకోవాలి. 2 స్పూన్లు వేసుకోవాలి.
మనం పెద్దవాళ్ళం తాగేటప్పుడు మాత్రం 2 స్పూన్లు వేసుకోవచ్చు. చిన్నపిల్లలకి ఇచ్చేటప్పుడు మాత్రం ఒక్క స్పూన్ తీసి ఒక స్పూనే వేయండి. ఇలా మరుగుతుంటే కాసేపు మరగాలి కదా. ఇలా మరగని మీరేం చేయాలంటే పంచదార గట్ట వేయమాకండి. చిన్నపిల్లలకైనా వేయొద్దు, పెద్దోళ్ళకైనా వేయొద్దు. బాగా పాలు మరగడం అయిపోయింది అన్న తర్వాత మీరేం చేయాలంటే చిటికుడు బెల్లం వేసుకోండి. మరీ ఎక్కువ వేయొద్దు, బెల్లం తీయగా అయిపోద్ది. ఇది వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి మీరు. ఒక గ్లాసు గాజు గ్లాస్ తీసుకొని గ్లాసులో పోసుకోండి. చూడండి అమ్మా, పాలు తయారైనాయి. ఎంత చిక్కగా ఉన్నాయి, ఎంత ఇనుగా ఉన్నాయి చూసారా. ఇది దీంతో మీ తాగిలా ఉంటే మీరు రోజు నేను చెప్పినట్టుగా అసలు ఎంత బాగుంటారో మీరు తెలియదు. నేను చెప్తున్నా, నిజంగా చెప్తున్నా. ప్రతిరోజుని కూడా తాగాల. కానీ ఎప్పుడు తాగాల? మనం భోజనం చేసేసిన తర్వాత పడుకోవడానికి వెళ్తాం చూడు, అప్పుడు. ఎందుకమ్మా అప్పుడు తాగాల, ముందే తాగితే ఏమైద్ది పెద్దమ్మా అని అనొచ్చు. కానీ మనం పడుకోవడానికి వెళ్ళేటప్పుడు తాగితే మనం ఏ పని చెయ్యం కాబట్టి మన కళ్ళు మూతలు పడిపోతాయి కదా మనకి. అప్పుడు మన పేద ఎక్కడికో పోయిద్ది, మనకు గుర్తుండదు. చక్కగా మనం ఒంటిలో రక్తం అంతా శుభ్రంగా క్లీన్ చేస్తాయి అనమాట. క్లీన్ చేసి మనకు రానోళ్ళకి కూడా నిద్ర వస్తుంది. ఎందుకు వస్తుంది రానోళ్ళకి నిద్ర అంటే అందులో గసగసాలు వేసాము కదమ్మా, గసగసాలు వేస్తే నిద్ర వచ్చుద్ది. కానీ దాన్ని పవర్ఫుల్ మందు, మన ఒంటికి మందు అది అంత బాగా ఉంటుంది. బాదం పప్పులు వేసాను ఎందుకంటే బలహీనంగా ఉన్న వాళ్ళు బలంగా ఉండడానికి బాదం పప్పు అంటే బలహీనంగా ఉన్నవాళ్ళు బలంగా ఉండాలంటే లావుగా అయిపోయి పొట్టగట్ట కాదు, చక్కగా అందంగా ఉంటారు, చక్కగా బాగుంటుంది. ఈ నరాలు కదమ్మా, ఈ నరాలు వీక్నెస్, ఈ నరాల గురించి అందరికీ బలం ఇప్పుడు తగ్గుతుంది. ఇది మాత్రం తాగిన తర్వాత మీరు ఎన్ని రోజులు తాగుతారో మీకే తెలిసిద్ది. 7 రోజులు తాగేటప్పటికి నేను మీకు కనబడతాను చక్కగా. ఆ 7 రోజుల తర్వాత మీరు ఎప్పుడు ఎల్లకాలం కూడా తాగొచ్చు, ఎవ్వరు వద్దన్నోళ్ళు లేరు. పొద్దున్న కాదు, పడుకుండే ముందే అంతవరకే రోజుకు ఒకే ఒకసారి తాగి అందంగా ఆనందంగా మీరు మీ పిల్లలు ఉండాలని మరీ మరీ ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఇదిగోండి నేనే తాగుతున్నాను చూడండి ఒకసారి. స్పూన్ కలిపితే చిక్కగా అయినాయి, నేనే తాగుతున్నాను అనమాట. కొద్ది కాలుతున్నాయి, కొంచెం గోరెచ్చ అయిన తర్వాత తాగండి. టీ ఎలా తాగుతారో అలా తాగండి.